Hello everyone, welcome back to our channel అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year అండి. 2025 అనేది మన జీవితాల్లో ఎన్నో మార్పులను, ఎన్నో కలహాలను, ఎన్నో బాధలను మిగిలించి వెళ్ళిపోతుంది. 2026 మాత్రం అందరికీ మంచి జరిగేలాగా, అందరికీ దేవుడు తోడుండేలాగా ఉండాలని అయితే నేను చాలా దేవునికి కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే మీరు చూస్తున్నది వైకుంఠ ఏకాదశి రోజు నేను పూజ చేసినటువంటి వీడియో అన్నమాట. బట్ అయితే న్యూ ఇయర్ రోజు మరొకసారి స్వామివారిని మీకు దర్శింపజేయాలనేసి అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. షార్ట్ వీడియో ఆల్రెడీ వచ్చిందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళైతే చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ అయితే ఇక్కడ నేను ముందు రోజే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇంటి ముందు అంతా క్లీన్ చేసి పెట్టుకునేసాను అనమాట. నైట్లోనే బియ్యము నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేచి మనము బియ్యం స్నానం చేసుకొని బియ్యం నానబెట్టాలి అంటే టైం అవుతుంది కదా మనకు. సో తొందరగా పని అవ్వాలి అంటే ఆల్రెడీ మనము ముందు రోజు స్నానం చేసి ఉంటాము. నాన్ వెజ్ ఏమీ తినలేదు అని అంటే మనము హ్యాపీగా మనము కాళ్ళు చేతులు అయితే కడుక్కొని మొహం వాష్ చేసుకొని అయితే బియ్యం అయితే నానబెట్టేసుకోవచ్చు అనమాట. అలా నానబెట్టి మనం గాన మరుసటి రోజు మార్నింగ్ తెల్లారితో అన్నీ ఏదైనా శుభ్రం చేసుకునే పనులు అవన్నీ ఉన్నాయంటే అవి చేసుకొని మనము ఈజీగా తొందరగా ఈ విధంగా అయితే పిండి అందులోనూ మెత్తగా వస్తుందన్నమాట పిండి అనేది గ్రైండ్ చేసినప్పుడు. సో అందుకనేసి నేను ముందుగానే నానబెట్టి ఇలా ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా దేవుని రూమ్ విషయానికి వస్తే దేవుని రూమ్ కూడా నేను మొత్తము ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకునేసాను. పటాలు కానివ్వండి, పూజా వస్తువులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకునేసి అండ్ ఒకసారి పూజ కూడా చేసేసాను. అంటే ఆఫ్టర్నూన్ 3 o'clockకి అలా స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్ అనేది. సో అందుకనేసి ఇంకా 5కి అంతా నాకు క్లీనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో అందుకు ఇంకా సోమవారం రోజు కదా మనకి వైకుంఠ ఏకాదశి ముందు రోజు అయితే సోమవారం కదా. సో అందుకని నేను ఈవినింగ్ పూజ అనేది చేసుకునేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను కొత్తగా తామర పువ్వు దీపాలు అనేసి తెచ్చిపెట్టుకున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ముఖ్యమైనటువంటి దీపాలు అని కూడా అంటూ ఉంటారు. సో అందుకు అవి కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఇక్కడైతే నాకు పిండి దీపాలు రెండే చేశాను. సో అవి చూడ్డానికి కొద్దిగా వెలుతురు అనేది స్వామివారి దగ్గర తక్కువ ఉంటుంది కదా. సో అందుకుగాను నేను స్వామివారి దగ్గర ఆ కమల పువ్వులో చేసిన దీపాలు అనేది అక్కడ పెట్టుకున్నాను. ఇంకా మీకు షార్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే ముందే తెలుసు నేను నైవేద్యంగా ఏం చేసి పెట్టాను అనేసి. అవునండి, ఇప్పుడు మాత్రం మనకి ఈ జనవరి నెలంతా అనపకాయల సీజన్ కదా. సో డే బై డే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ అనపకాయల గింజల చారు లేకపోతే పితిపప్పు చారు అనేసి ఇలా చేస్తూ ఉంటారు. సో అందుకనేసి నేను కూడా ఈరోజు ఇదే చేసి పెట్టాను అనమాట.
నెక్స్ట్ అయితే ఇక్కడ తాంబూలం పెట్టుకున్నాను. తాంబూలం పెట్టి ఈ విధంగా తులసితోటి స్వామివారి యొక్క పటాన్ని అయితే అలంకారం అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పూజ అనేది జరుగుతూ ఉంది. కడ్డీలు కూడా నేనైతే హారతి ఇచ్చేసాను. నెక్స్ట్ సాంబ్రాణి కూడా వేసేసాను. టెంకాయలు అయితే కొట్టి ఇక్కడ హారతి అయితే ఇప్పుడు ఇస్తున్నాను. చూడండి, అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. ఇక ఈ విధంగా అయితే స్వామివారికి సింపుల్గా అయితే నేను పూజ అనేది చేసుకున్నాను. హారతి అంతా ఇచ్చిన తర్వాత మరొకసారి స్వామివారిని ఇంకా అమ్మవారి యొక్క దర్శనం అనేది చేపిస్తూ ఉన్నాను మీకు. అండ్ ఇక్కడైతే నేను నైవేద్యము సమర్పించాలి కదా, సో అందుకు గాను ఒక పువ్వు అయితే తీసుకొని నైవేద్యాన్ని, తాంబూలాన్ని, టెంకాయని స్వామివారికి అయితే కొబ్బరి నీళ్ళతోటి సమర్పిస్తూ ఉన్నాను అన్నమాట. ఇదే పద్ధతి నేను ప్రతిరోజు చేస్తాను. అంటే నైవేద్యం పెట్టిన ప్రతిసారి టెంకాయ కొడితే కూడా నేను ఇదే విధంగానే చేస్తాను అన్నమాట.
ఇక ఇక్కడైతే వైకుంఠ ఏకాదశి రోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చి పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళైతే స్నానం చేసుకొని ఈ విధంగా రెడీ అయ్యి అయితే పూజ అనేది చేస్తూ ఉన్నారు. మార్నింగ్ వెళ్ళిపోతారు కదా పిల్లలు, సో అందుకు వాళ్ళకి కుదరలేదనమాట పూజ చేయడానికి. ఇంట్లో ఏ పూజ చేసినా సరే నేను పిల్లల దగ్గర ఖచ్చితంగా హారతి అనేది ఇప్పిస్తాను. ఇక ఇక్కడైతే ఈవినింగ్ 7 అయింటుంది టైము. మేము పలమనేరులో ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి యొక్క గుడికైతే దర్శనానికైతే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ద్వారాలు అనేది ఏర్పాటు చేస్తారు, వైకుంఠ ద్వారాలు అనేది. చూస్తున్నారు కదా ధ్వజస్తంభంకి ఎంత మంచిగా అలంకారం అయితే చేశారో. ఈ విధంగానే ఉంటుందండి ప్రతి ఒక్క వైకుంఠ ఏకాదశికి వాళ్ళు చాలా మంచిగా అలంకారం అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. ఇంతకు ముందు ఒక 1 మంత్ ముందు అయితే స్వామివారి యొక్క విగ్రహం అనేది పక్కకు తీసి మొత్తం అంతా గుడి అనేది మొత్తము రెడీ అయితే చేశారు. ఇప్పుడైతే లోపల నాకు కూడా తెలియదు అన్నమాట, స్టార్టింగ్లో లోపల స్వామివారి యొక్క నిజ రూపం ఉందా లేకపోతే పంచలోహ విగ్రహాలు అనేది పెట్టారా అనేది నాకు కూడా తెలియదు. నేను చాలా రోజుల తర్వాత ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. అంటే వైకుంఠ ఏకాదశి రోజే వెళ్తున్నాను. అంతకుముందు ఈ విధంగా స్వామివారి యొక్క విగ్రహము పక్కకు పెట్టారు అని చెప్పి తెలిసిన తర్వాత నేనైతే వెళ్ళలేకపోయాను. సో ఇక్కడైతే మనము స్వామివారి యొక్క గుడిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా మంచిగా అయితే ద్వారాలను ఏర్పాటు చేసి ప్రతి ద్వారం దగ్గర ఈ విధంగా అయితే అలంకారం అయితే పూలతోటి చేశారు. అక్కడ చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. వీడియోలో క్లారిటీ అనేది ఎలా ఉందో నాకైతే తెలియట్లేదు, కానీ కళ్ళు చాలా అన్నమాట అక్కడ డైరెక్ట్గా చూసినప్పుడు. మనమైతే ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారి యొక్క విగ్రహం అయితే నేను చూపిస్తూ ఉన్నాను. అమ్మవారికి హారతి ఇస్తున్నారు, మన అదృష్టం అన్నమాట. వీడియోకి ఈ హారతి అనేది క్యాప్చర్ అయింది. నెక్స్ట్ అయితే అమ్మవారి గుడి అయితే చుట్టుకొని ఇటువైపు వచ్చాము. అక్కడైతే గరుడ స్వామివారి యొక్క వాహనం అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈసారి అయితే క్యూ లైన్ అనేది పెంచారు, ద్వారాలు అనేది మార్చారంట గుడిని రెడీ చేసిన తర్వాత. మనమైతే ఇక్కడ ఆవు దూడ యొక్క విగ్రహాలు అయితే చూసాము. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను క్రౌడ్ ఎలా ఉన్నారో. మామూలు రోజుల్లో మనము దేవాలయాలలో దర్శనానికి వెళ్ళినప్పుడైతే ఏదో ఒక టెన్షన్ తోటి ఆఫీస్కి వెళ్ళాలనో, షాప్కి వెళ్ళాలనో, లేకపోతే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలనో, లేదంటే పిల్లలకి క్యారీ కట్టాలనో, ఇలా ఏదో ఒక టెన్షన్స్తో చకచకా అనేసి ప్రదక్షిణ అనేది పూర్తి చేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాము. బట్ అయితే మనము ఏదైనా స్పెషల్ దినాలు ఇలా ఉంటాయి కదా, సో అలా టైంలో వెళ్ళినప్పుడు నిజంగానే చాగంటి గారు ఇంకా గరికపాటి గారు చెప్పినటువంటి పద్ధతినైతే తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ వద్దనుకున్నా కూడా పాటించాల్సిందే. అది ఏంటంటే ఒక నిండు గర్భిణి ఏ విధంగా అయితే అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తుందో, అదే విధంగా మనం ఏ దేవాలయంకి వెళ్ళినా కూడా ప్రదక్షిణ అనేది చేయాలి, చకచక అనేసి చేయకూడదు అనేసి అయితే చెప్తారు. ఆ పద్ధతిని అయితే మనము కంపల్సరీ ఇలాంటి క్యూలో వెళ్ళినప్పుడు మాత్రమే పాటిస్తూ ఉంటాము. మీకు కూడా ఎంతమందికి ఇలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. ఇక్కడైతే మనము లోపలికైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే మనము దక్షిణ ద్వారం గుండా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక ఇక్కడైతే లోపలికి ఎంటర్ అయిపోయాము. చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ జనాలు తక్కువగా ఉన్నప్పటికీ లోపల చాలా నెమ్మదిగా ఒక్కొక్కరికే దర్శనం అనేది చేపిస్తూ ఉన్నారు. ఎటువంటి తొక్కిసలాటలు కానీ తోపులాటలు కానీ ఉండకూడదు అనేసి నేను ఇక్కడ ఎంటర్ అవుతానే మీకు చూపించాలని అయితే చాలా ట్రై చేశాను. చాలామంది ఉండటం వల్ల నాకైతే జూమ్ అవ్వలేదు. ఇక్కడైతే దర్శనం చేసుకొని వచ్చి మా తర్వాత అయితే మీకు క్లియర్గా అయితే స్వామివారిని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నది పంచలోహ విగ్రహంతో చేసినటువంటి స్వామివారి యొక్క విగ్రహము. శ్రీదేవి భూదేవి సమేతంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు అనేసి ఇక్కడైతే పేరు అనమాట ఈ వెంకటేశ్వర స్వామివారి యొక్క ఆలయంకు. ఎవరైనా చూడని వారు ఉంటే ఈ దగ్గరలో ఉన్నవారైతే తప్పకుండా వచ్చి దర్శనం అయితే చేసుకొని వెళ్ళండి. ఇక్కడైతే బయట వచ్చిన తర్వాత తీర్థాలు, మనకు పువ్వులు, తర్వాత శతగోపం అనేది పెడుతూ ఉన్నారు. మనము తిరుమలలో చూస్తాం కదా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్వామివారి యొక్క బంట్లు అయితే ఉంటారు కదా, సేమ్ అదే మాదిరి అయితే ఇక్కడ ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. నాకైతే తిరుమలకి వచ్చామేమో అనేంత ఫీలింగ్ అయితే వచ్చింది, అంత మంచిగా అనిపించింది అనమాట. ఇలాంటి విగ్రహాలు అనేది అక్కడే చూశాను, దాని తర్వాత ఇక్కడ చూస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడ ఎదురుగా అయితే మనకు గరుడ స్వామివారి యొక్క చిన్న ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడైతే కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆలయం అన్నమాట. అమ్మవారి యొక్క ఆలయాన్ని కూడా చక్కగా పూలతోటి అలంకారం అయితే చేశారు. ఇక ఇదండి ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటూ ఉన్నాను. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి యొక్క కృపా దయ అనేది మీ అందరిపై ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.